కమలం సర్వేలే ప్రమాణం. లోక్సభకు పోటీ చేసేందుకు లెక్కకు మించి అభ్యర్థులు, దాంతో ప్రజాభిప్రాయం తెలుసుకుంటున్న నాయకు నాయకత్వం. అమిత్ షా పర్యవేక్షణలో స్వతంత్ర సంస్థ సర్వే, సర్వేల ఆధారంగానే టికెట్ల కేటాయింపు. రాష్ట్రంలోని పదిహేడు లోక్సభ సీట్లలో అభ్యర్థుల ఎంపికకు వివిధ అంశాల ప్రాతిపదికన నిర్వహిస్తున్న సర్వేలనే బీజేపీ జాతీయ నాయకత్వం ప్రామాణికంగా తీసుకుంటుందట. నెలాఖరు కల్లా సగం మంది అభ్యర్థుల పేర్లు ఖరారయ్యే అవకాశం ఉంది. సిట్టింగ్ స్థానాలపై కూడా ఒక స్పష్టత. అలాగే కొన్ని సీట్లున్నాయి. మల్కాజ్గిరి ఎంపీ సీటుకు అత్యధికంగా పది మందికి పైగానే పోటీ పడుతున్నారంట. వారిలో ఈటెల రాజేందర్, మురళీధర్రావు, ఎస్ రామచంద్రారావు, చాడ సురేష్ రెడ్డి ఉన్నారు. ఆ తర్వాత జహీరాబాద్ సీటుకు కూడా భారీగానే పోటీ ఉంది. ఇక్కడ నుంచి ఓబీసీ నాయకుడిని పోటీకి దింపే అవకాశాలు ఉన్నాయి. ఎమ్మెల్యే రాజాసింగ్ను కూడా పోటీ చేయించే అవకాశం ఉంది. మహబూబ్ నగర్ సీటు విషయంలో పార్టీ జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ పోటీలో ముందు వరుసలో ఉన్నట్లుగా పార్టీ నేతలు చెబుతూ ఉన్నారు. చేవెళ్ల నుంచి మాజీ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డికి అవకాశాలు మెండుగా ఉన్నాయని అంచనా వేస్తున్నారు. హైదరాబాద్కు సైతం అలాంటి పోటీనే ఉంది. ఇక్కడ కూడా పలువురు అభ్యర్థులు ఆశావాహులుగా ఉన్నారు. పెద్దగా గెలిచేటటువంటి అవకాశాలు లేకపోయినప్పటికీ కూడా గతంలో పోటీ చేసిన భగవంతరావు, ఇంకా పార్టీలో చేరని మాధవీలత, ఆహా ఇతర నాయకులు హైదరాబాదు సీట్ను ఆశిస్తున్నారట. కాగా హిందువుల ఓట్లను పోలరైజ్ చేసేందుకు గోషామహల్ ఎమ్మెల్యే టి రాజాసింగ్ను పోటీకి దింపాలని చెప్పేసి యోచనలో కూడా నాయకత్వం ఉన్నట్లు తెలుస్తోంది. అంటే రాజాసింగ్ని నా నా దృష్టిలో రాజాసింగ్ ఒక ఎమ్మెల్యేగా అక్కడ అలా ఉంటే బాగుంటుందని నా ఉద్దేశం. ఆయనకి రాష్ట్రానికి సంబంధించిన రాజకీయాల్లో భాగస్వామ్యం చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. కానీ ఎందుకో రాజాసింగ్, బండి సంజయ్, కిషన్ రెడ్డి వీళ్ళందరూ కలిసి ఒకే జట్టుగా ఎప్పుడు నాకు కనిపించే పరిస్థితులు లేవు. ఎప్పుడు ఏదో ఒకటి లోపల లోపల జరుగుతున్న విధానాలే కనిపిస్తూ ఉంటాయి. ఇలాంటి కామెంట్స్ చేస్తే తీసుకోవడం కూడా కష్టమే వారికి మళ్ళీ.